Welcome to Popcorn TV. October 24th Akhanda 2కి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ రాబోతుంది అని చెప్పేసి లాస్ట్ వీడియోస్లో మనం చేసాం కదా. నిజంగానే అక్టోబర్ 24th Akhanda 2 update అయితే వచ్చేసింది. మరి దానికి సంబంధించి విషయాల గురించి తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమ్ సుందర్ గారు. Hello sir.
Hello అమ్మ.
Sir, Akhanda 2 update కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ ఒక్క పవర్ఫుల్ డైలాగ్తో మనకు వచ్చేసింది సార్. అది చూడగానే ఎలా అనిపించింది?
సింహగర్జన చేసేసాడు బాలయ్య. ఎందుకంటే ఇప్పుడు దాకా ఏంటంటే మనకి అఘోర పాత్రను చూసాం, ఇప్పుడు అంతకన్నా ఘోరమైన పాత్రని ఇప్పుడు చూస్తున్నాం.
ఏంటి సార్ ఆ డైలాగ్?
కాబట్టి ఒకసారి డైలాగు కానీ ఇది కానీ చూద్దాం.
Okay sir.
Sound కంట్రోల్లో పెట్టుకో. ఏ సౌండ్కి నవ్వుతానో ఏ సౌండ్కి నరుగుతానో నాకే తెలియదు కొడక.
ఇక్కడ డైలాగ్ చాలా పవర్ఫుల్గా ఉంది.
అవును,
అంటే ఇంకొక బాలయ్య చూపించారు. ఇప్పుడు నవ్వుతానో ఇప్పుడు నరుగుతానో ఓ కూడా అన్నదో సౌండ్ కంట్రోల్లో పెట్టుకో అంటూ పవర్ఫుల్ డైలాగ్ ఇది.
సౌండ్ కంట్రోల్లో పెట్టుకో నిజంగా.
మనకేంటంటే అసలు యంగ్ బాలయ్య కాడ కావాలి కాబట్టి బాలయ్య అభిమానుల కోసం కట్ చేసినట్టుగా ఉంది ఇది. ఇంకొకటి ఏంటంటే అసలు ఈ పాత్ర అప్పుడు అనంతపురంలో ఉంటుంది. మనకి ఫస్ట్ పార్ట్కి వచ్చినప్పుడు అక్కడ అందరికీ సహాయం చేసే పాత్రగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆ పాత్ర ఎమ్మెల్యే పాత్ర అవుతుందంట, ఎమ్మెల్యే అవుతాడట.
ఓకే, రియల్ కాస్త రియల్
రియల్గా అనంతపురం కాబట్టి హిందూపురం ఎమ్మెల్యేగా, అంటే రియల్ లైఫ్లోనూ ఒకే పాత్రగా కనిపించబోతుందనేది ఇప్పుడు ఫ్యాన్స్ అయితే పండగ చేసుకుంటున్నారని చెప్పాలి.
ఈ యంగ్ రోల్ అనేది.
యంగ్ రోల్ అనేది.
ఓకే సార్, మనకి ప్రతి ఒక్క సినిమాలో వచ్చేసి బాలయ్య బాబు గారి డైలాగ్ అనేది చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు కదా. ఈ డైలాగ్ విన్న వెంటనే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఎలా అనిపిస్తుంది అదే చెప్పండి సార్.
అదే డైలాగ్ పలకడంలో బాలయ్య బాబు చాలా, అంటే ముఖ్యంగా ఏంటంటే ఇంటెన్సిటీ ఉంటుంది ఆ వాయిస్లోను. తర్వాత ఉచ్చారణ పరంగా ఇప్పుడు ఎన్టీ రామారావు గారికి ఎలా వాయిస్ ప్లస్, బాలయ్యకి అదే ప్లస్. పవర్ఫుల్ డైలాగ్ రాస్తే దాన్ని ఎలా పలకాలో బాలయ్య బాగా తెలుసు. మనకి సమరసింహారెడ్డిలో చూసాం, నరసింహనాయుడులో చూసాం,
ఓకే,
కుక్క మురిగిందనుకో అంటూ రైల్వే స్టేషన్లో డైలాగులు ఉంటాయి కదా మనకి.
అవును.
అంత పవర్ఫుల్ డైలాగులు ఆయన నోట వస్తే అది ఒక రేంజ్లో ఉంటుంది అది.
ఓకే,
ఇప్పుడు ఎందుకంటే చాలామంది చాలా పాత్రలు చేస్తూ ఉంటారు, అందరి పాత్రలు వేరు. కానీ ఇక్కడ ఇప్పుడు డ్యాన్సుల పరంగా చెప్పుకోవాలన్నా బాలయ్య వేరే హీరోలతో కంపేర్ చేసుకుంటే అది వేరే విషయం. కానీ ఈయనదంటూ ఒక స్టైల్ ఉంటుంది, డ్యాన్స్ మూమెంట్స్ విషయంలో కానీ అట్లా ఉంటుంది.
అది వేరే ఉంటుంది.
డైలాగ్ పలకడంలో ఈయనకంటూ ఒక స్టైల్ ఉంటుంది. ఇట్లా అంటే పాత్రలో చాలా డెప్త్ ఉన్న పాత్రల్ని ఆపోసన పెట్టి దాన్ని ఆకలింపు చేసుకుని ఆ కళ్ళల్లో ఆ రౌద్రాన్ని పలికించడం కానీ, ఆ నవరసాలు ఒలికించడం కానీ, ఇవన్నీ చేయటంలో బాలయ్యకు తనకు తానే సాటని చెప్పుకోవచ్చు. అది ఒక రకంగా చెప్పాలంటే నట వారసత్వం ఆ నందమూరి రక్తంలోనే ఉందనుకోవాలి. ఖచ్చితంగా అఖండకి సినిమాకి ఇప్పుడు ఇవాళ వచ్చిన ఇంకొక టీజర్ ఏదైతే ఉందో ఖచ్చితంగా పెద్ద ఎసెట్ అని చెప్పాల్సి వస్తుంది.
ఓకే సార్, ఆల్రెడీ ఈరోజు చిన్న టీజర్ అనేది రిలీజ్ చేశారు కాబట్టి సో చిన్న చిన్నగా ప్రమోషన్స్ అనేవి కూడా స్టార్ట్ అయిపోతాయి అంటారా సార్ మరి?
అంతే, ఇక మా స్టార్ట్ అయినట్టే, ప్రమోషన్స్ స్టార్ట్ అయినట్టే.
ఓకే, మరి ప్రీ రిలీజ్ ఈవెంట్స్ ఇవన్నీ మనకి ఎప్పుడు ఉండొచ్చు అంటారు సార్ మోస్ట్?
అంటే ప్రీ రిలీజ్ ఈవెంట్లు వాళ్ళు నాకు తెలిసి ఏపీలో ఒకటి, తర్వాత తెలంగాణలో ఒకటి ప్లాన్ చేస్తారు ఖచ్చితంగా. తర్వాత బాంబేలో ఒకటి చేసే అవకాశం అయితే ఉంది.
ఓకే,
ఖచ్చితంగా ఇక ఎందుకంటే పాన్ ఇండియా సినిమా కాబట్టి.
పాన్ ఇండియా సినిమా కాబట్టి.
అలాగే విలన్, అసలు విలనిజం ఎస్టాబ్లిష్ చేయలే, దానికి సంబంధించి కూడా ఒకటి ఏదన్నా అప్డేట్ రావచ్చు రేపు ఎల్లుండిలో అంటున్నారు.
అంటే సార్ ఒక 2-3 పోస్టర్స్ కూడా రిలీజ్ అయినాయి.
అంటే గతంలో ఇప్పుడు ఆదిపిని శెట్టిని చూపించారు.
అవును,
అంటే ఆదిపిని శెట్టి పాత్ర హిమాలయాల్లో ఎస్టాబ్లిష్ అయ్యే పాత్ర, మరి ఇక్కడ ఉండే పాత్రలు ఉంటాయి కదా, అవి ఎవరెవరు ఏ ఏ పాత్రలు చేస్తున్నారు ఏంటి, ఒక బాలీవుడ్ వాళ్ళు ఎవరైనా ఉన్నారా, ఇతర రాష్ట్రాల హీరోలు ఎవరైనా ఉన్నారా, పాన్ ఇండియా సినిమా కాబట్టి ఒక బాలయ్య భుజస్కంధాల మీదే అఖండ తాండవం ఉంటుందా, ఎలా ఉంటుంది అనేది కొద్దిగా ఇంట్రెస్ట్ అందరికీ ఉంటుంది కదా.
ఏంటి మరి ఎలా ఉంటుంది? అవును
ఖచ్చితంగా అది వేరే ఇంకా పాత్రలు ఉండే అవకాశం ఉంది. అవి ఏంటి ఎప్పుడు వస్తాయని తెలియదు. అలాగే ట్రైలరు ఎప్పుడు వస్తుంది అనేది, ట్రైలర్ వస్తే ఈ సినిమాకి ఒక రకమైన మనకు అంచనా ఏర్పడుతుంది.
అవును, అది కూడా ఒకటి.
ట్రైలర్ కూడా వస్తే
ఆల్మోస్ట్ ఇప్పటికే కొంచెం సినిమా చాలా బజ్ క్రియేట్ అయిపోయింది కాబట్టి సో ట్రైలర్ వస్తే ఇంకొంచెం ఎక్కువగా ఎవరెవరు ఏ రోల్ చేస్తున్నారు ఏంటి అనేది ఇంకొంచెం తెలిసే ఛాన్సెస్.
వస్తుంది ఖచ్చితంగా. ట్రైలర్ వస్తే మాత్రం ఇక ఆ పట్టుకోలేము. ఆ తర్వాత ఒక పాట వస్తే ఇంకా వేరే విధంగా ఉంటుంది.
మరి ఈ గ్యాప్లో ఏదైనా ఒక సాంగ్ రిలీజ్ చేసే ఛాన్సెస్
నవంబర్ 1 నుంచి ఇక ఇదే దూకుడే. కార్తీక మాసం వచ్చేసింది కాబట్టి మరి అక్కడ అఖండ అఘోరగా ఆయన విజృంభించాడు, అంతకన్నా ఘోరంగా యంగ బాలయ్య విజృంభించాడు.
ఓకే ఓకే,
కాబట్టి తిరుగులేదని చెప్పొచ్చు.
సో మొత్తం ఒక తాండవం అంటారు సార్.
సినిమాకైతే ఒక వైబ్ అయితే క్రియేట్ అయిపోయింది మళ్ళీ.
ఓకే సార్, Akhanda 2కి సంబంధించి టీజర్ వచ్చింది కాబట్టి thank you sir.
Thank you అమ్మా.